వీక్షకులకు నమస్కారం. పాప్ కార్న్ ఫ్రైడ్ రైస్ అని షార్ట్స్లో ఒక వీడియో చేశాను. ఇప్పుడు దాన్ని వివరణ ఇస్తున్నాను అనమాట. చూడండి, పాప్కార్న్ అది కోటెడ్ పాప్కార్న్. మామూలుగా మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి రైస్ చేసుకుంటాం కదా, పలావ్ కానీ బిర్యానీ కానీ అదన్నీ అవన్నీ కూరగాయ ముక్కలు చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది పాప్కార్న్ కూడా పక్కన ఉందన్నమాట. దాన్ని వేయించుకుంటాము. బియ్యం నానబెట్టాము, అన్ని రకాల కూర ముక్కలు, పుదీనాకు అన్నీ చేసుకున్నాం. లవంగా, చెక్క, యాలకులు, జీడిపప్పులు, అన్ని కూరగాయ ముక్కలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫస్ట్ అయితే పలావ్లాగా అన్నం వండేసుకున్నాం అనమాట. అన్నం వండేసుకుని ఈ పక్కన ఇది చూసారా, నూడిల్స్ వేసుకున్నప్పుడు మసాలా కారం ఎక్కువ ఉంటుందని పావు ప్యాకెట్ సగం ప్యాకెట్ వేసి మిగతా మిగిలిపోతాయి అన్నమాట నూడిల్స్. అది పిల్లల కోసం వెరైటీగా ఉండాలి కాబట్టి పాప్కార్న్లో ఆ నూడిల్స్ మసాలా వేసింది. ఇది లవంగం, చెక్క, యాలకులు దంచింది అనమాట. పాప్కార్న్ వేయించేసింది. ఈ అల్లం వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, అలాగే టమాటా కెచప్ వేసి మిక్సీ పట్టింది. ఈ మిక్సీ పట్టిన ఈ పేస్ట్లో గోధుమ పిండి, బియ్యం పిండి ఒక కప్పు, అలాగే ఒక కప్పు కార్న్ ఫ్లోర్, అంటే మొక్కజొన్న పిండి ఒక ఫ్లోరు, ఒక మొక్కజొన్న పిండి ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు వేసి కలిపేసుకుని ఉప్పేసి ఇది పాప్కార్న్లో ఇది కలిపిందనమాట. అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక కెచప్తో చేసిన గ్రైండర్ పేస్ట్లో చక్కగా బియ్యపిండి, మైదా, మొక్కజొన్న పిండి కలిపి అది ఇందులో పాప్కార్న్ని ముంచి ఈ విధంగా నూనెలో వేసి తీయించాము. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే అన్నంలో ఇది వేసినా మెత్తపడకుండా ఉంటాయని చెప్పి పాప్కార్న్ టేస్ట్ అలాగే ఉండాలని బియ్యం అంతా అన్నం అంతా ఉడికించి చూడండి. ఇందులో ఈ వేయించిన ఈ పాప్కార్న్స్ని వేసాము. వేయించిన కలిపిన వెంటనే 5 నిమిషాల వరకు కరకరలాడుతూ బాగుంది. ఒక అరగంట గంట అయ్యేటప్పటికి అన్నం తడికి వేడికి ఇది మెత్తబడిపోతుంది అనమాట. కాబట్టి తినే ముందు, సర్వ్ చేసే ముందు వీటిని కలుపుకుని తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంది. వెరైటీ ఫుడ్ అంటే ఇష్టపడేవారు పాప్కార్న్తో కూడా ఎందుకు బిర్యానీలు పలావులు చేసుకోకూడదనే వారి కోసం ఈ ఐడియాతో ఇలా చేసింది మా సిస్టర్ కనిపెట్టి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చూపించడం కోసం ఈ పాప్కార్న్ గింజల్ని నలిపి లోన ఎలాగుందో అని చూపిస్తున్నా. అవి మెత్తబడలేదన్నమాట. కోటింగ్ ఉండటం వల్ల ఒక పావు గంట వరకు వేడన్నం మీద ఉన్న ఈ మెత్తబడలే. పావు గంట తర్వాత అయితే అవి కొద్దిగా తడి పీల్చుకుని మెత్తపడడం జరిగినాయి. అది చూపించడం కోసం ఒక అన్నం కలిపేటప్పుడు ఈ చేత్తో ఇది చేసి బాల్స్ అన్నిటిని చూపిస్తున్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైస్ బాగుందా లేదా అన్నది కామెంట్ చేయండి. వెరైటీ రైస్గా ఉంటుందా లేదా అని. ధన్యవాదాలు, నమస్కారం.